Welcome to Black and White Digital Media. B J P అగ్రనాయకుడు బిఎల్ సంతోష్ పై కేసు పెట్టడమే mlc kalvakuntla kavitha అరెస్టుకు కారణమా? అవునంటున్నారు kavitha తండ్రి గులాబీ బాస్ కేసీఆర్. లోక్సభ అభ్యర్థులకు బీఫామ్లు ఇచ్చిన సందర్భంగా జరిగిన బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్ ఈ విషయాన్ని వెల్లడించారు. ప్రజలు పూర్తి మెజార్టీ ఇచ్చి రెండోసారి అధికారాన్ని బీఆర్ఎస్కు అప్పగిస్తే ఇది గిట్టని బీజేపీ ఎమ్మెల్యేల కొనుగోలుతో తన ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూసిందన్నారు. దీని వెనుకున్న బిఎల్ సంతోష్ పై కేసు పెట్టినట్లు కేసీఆర్ వివరించారు. అరెస్టు చేయించే ప్రయత్నం కూడా పోలీసులు చేశారన్నారు. ఇక దీనికి ప్రతీకారంగానే kavithaపై లిక్కర్ స్కామ్ కేసు పెట్టి విచారిస్తున్నారని కేసీఆర్ ఆరోపించారు. అసలు లిక్కర్ కేసే కాదనుకున్న కేసీఆర్ తన ప్రభుత్వాన్ని కూల్చేయాలనుకున్న విధంగానే రేవంత్ రెడ్డి సర్కార్ను బీజేపీ వదలబోయిందని కేసీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. దీనిపై బీజేపీ కాంగ్రెస్ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.